పలుకే బంగారమాయన అయ్యప్ప స్వామి పలుకే బంగారమాయన. స్వామి ఇంటికి ఆట పాటలతో, మేళ తాళాలతో, భజన పాటలతో ఇచ్చేశారు. స్వామివారి అష్టోత్తర కార్యక్రమం నిర్వహించుకుంటున్నారు. శరణమయ్యప్ప స్వామి. మా ఫోన్ దొరికింది. శ్రీ రుక్మిణి నేను కాదయ్యా అయ్యప్ప, అంత భక్తి నాకు లేదయ్యా అయ్యప్ప.
శ్రీ రుక్మిణి నేను కాదయా అయ్యప్ప, అంత భక్తి నాకు లేదయా అయ్యప్ప.
ఆ రాగం తీయొద్దు, రాగం తీసిపోతుంది. శ్రీ
అయ్యప్ప.
హృదయాన్ని కోవెలలా మలచి ఉంచుదామంటే,
హృదయాన్ని కోవెలగా మలచి ఉంచుదామంటే,
హృదయాన్ని కోవెలగా మలచి ఉంచుదామంటే,
హృదయాన్ని కోవెలగా మలచి ఉంచుదామంటే,
నీవాడు నేను కాదయా అయ్యప్ప, శరణాగత నీవేనయ్యా అయ్యప్ప.
నీవాలు నేను కాదయా అయ్యప్ప, అంత భక్తి నాకు లేదయా అయ్యప్ప.
శరణాగతి సంకీర్తనలు చేయ,
సంసార నిలయాలు సంకీర్తనలు చేయ,
సంసార విడనాడి సంకీర్తనలు చేయ,
సంసార నిలయాలు సంకీర్తనలు చేయ,
త్యాగయ్యను నేను కాదయా అయ్యప్ప, అంత గొంతు నాకు లేదయా అయ్యప్ప.
త్యాగయ్యను నేను కాదయా అయ్యప్ప, అంత గొంతు నాకు లేదయా అయ్యప్ప.
అమ్మా మీకు గొంతుందా? గొంతుందా మీకు? పాట పెద్దగా ఏం లేదు కదా? ఉందే మరి పెద్దగా లేదు కదా? చాలా వేలాది కీర్తనలు రాసి పాడినటువంటి,
వేలాది కీర్తనలు రాసి పాడినటువంటి,
వేలాది కీర్తనలు రాసి పాడినటువంటి రామదాసు నేను కాదయా అయ్యప్ప, అంత శక్తి నాకు లేదయా అయ్యప్ప.
రామదాసు నేను కాదయా అయ్యప్ప, అంత శక్తి నాకు లేదయా
అయ్యప్ప, అంత శక్తి నాకు లేదయ్యా.
అయ్యప్ప. రామదాసు నేను కాదయా అయ్యప్ప, అంత శక్తి నాకు లేదయా అయ్యప్ప.
ఆ శక్తి నాకు కావాలయ్యా.
మండల దీక్షతోన పడి పూజ చేద్దామంటే
ఎల్లయ్య స్వామి కాదయ్యా అయ్యప్ప, ఇంకా అయ్యప్ప, అంత శక్తి నాకు లేదయ్యా.
అయ్యప్ప ఎల్లయ్య స్వామి కాదయా అయ్యప్ప,
ఆ శక్తి నాకు కావాలయ్యా.
అయ్యప్ప శక్తి నాకు కావాలయ్యా అయ్యప్ప.
కావాలా వద్దా?
కావాలి.
ఇంత పూజ జరగాలా వద్దా? 18 సార్లు యాత్ర చేయాలా వద్దా? ఇంతమంది గురుస్వాములు రావాలా వద్దా? ఇంతమంది పాలవారు రావాలా వద్దా?
దాసులము పెబ్బేరు వాసులము.
నీ పాదాసులమయ్యా అయ్యప్ప, మమ్ములను ఆదుకోవయ్యా అయ్యప్ప,
నీ పాదదాసులమయ్యా అయ్యప్ప, మమ్ములను ఆదుకోవయ్యా అయ్యప్ప.
మమ్ములను కరుణించయ్యా.
మణికంఠ స్వామి నీకు నా వందనాలయో. అయ్యరావయ్యరావయ్యో.
మణికంఠ స్వామి నీకు నా వందనాలయో.
అయ్యరావయ్యరావయ్యో. మణికంఠ స్వామి నీకు నా వందనాలయో. అయ్యరా
నీకు నా వందనాలయో.
దేశాన్ని ఏలేటి ఎంత పెద్ద రాజైనా, నిలువుగా నీడలేని కటిక నిరుపేదైనా, వేదాలు పఠించే వేద బ్రాహ్మణులైనా, చదువు
ఎల్లయ్య స్వామి వారిని ఆశీర్వచనాలు శాల్వతో సన్మానిస్తారు. మరి 18వ యాత్ర సందర్భంగా అందరూ కూడా తస్మై బ్రహ్మ చ బ్రహ్మాజాయకే బ్రహ్మ తదా మధ్యే ధనం వాయు ధనం సూర్యో ధనం బుధః ధనమింద్రో బృహస్పతే వర్ణం ధనమస్తుతే వైనదే యదామం విబలామం విబలవృద్ధః సోమం ధనశజోమి నామయ్యం ధనాల స్వామి నక్రోధో నరమాత్సర్యో నలోభో నాశుభామదే భవంతి పుణ్యానా భక్తానాం శ్రేషోత్తమం జపేత్సదా శతమానం భవదహే శతాయత పరిమితేంద్రియే ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం శతం దీర్ఘమాయు. సతీమణి అఖండ లక్ష్మీ ప్రసాద సిద్ధిరస్తు, మనోపూర్ణ ఫల సిద్ధిరస్తు, మాతాపిత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు, దక్షిణామూర్తి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు, శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దివ్య అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఈరోజు ఎల్లయ్య స్వామి అనుకుంటుండు, నేను ఒక్కడిని 18 సంవత్సరాలు మాల వేసుకుని దీక్ష చేసుకుని శబరిమల వెళ్తున్నా అని. కానీ ఇందులో ఇంకోరు కూడా ఉన్నారు, ఎవరు చెప్పండి? భార్య సతీమణి కూడా స్వామి దీక్ష చేస్తే ఆయనకు సేవ చేసుకుంటూ ఆమె కూడా దీక్షలో ఉన్నది కాబట్టి ఆ తల్లికి కూడా
నిన్ను చూడగ నేనుండగలనా, ఈ కొండకు రాకుండగలనా? ఈ దేహం నీదు ప్రసాదం, నా ప్రాణం నీ ఉపకారం, నా ప్రాణం నీ ఉపకారం.
బాబు ఈ అబ్బాయి చిన్న కొడుకు.
చూడగ నేనుండగలనా, ఈ కొండకు రాకుండగలనా? ఈ దేహం నీదు ప్రసాదం, నా ప్రాణం నీ ఉపకారం, నా ప్రాణం నీ ఉపకారం. మనసన్నది నీ ధ్యాసలోనే, తను ఉన్నది నీ సేవలోనే. మనసన్నది నీ ధ్యాసలోనే, తను ఉన్నది నీ సేవలోనే. ప్రతి నోట నీ చరణనామం, నా నోటే నీ మధురగానం.